అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి, ఆయన అనుచరులు విచక్షణారహితంగా దాడి చేశారు. గాలివీడు ఎంపీపీ పద్మావతమ్మ కుమారుడు సుదర్శన్ రెడ్డి దాడికి పాల్పడినట్లు ఎంపీడీఓ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చాంబర్లో ఉన్న తన వద్దకు సుదర్శన్ రెడ్డి వచ్చి ఎంపీపీ గది తాళాలు ఇవ్వాలని అడిగారని ఎంపీడీఓ తెలిపారు. ఎంపీపీ లేకుండా తాళాలు ఇవ్వడం కుదరదని చెప్పడంతో దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సుదర్శన్, అతని అనుచరులు విచక్షణారహితంగా కొట్టారని వాపోయారు. దాడి చేసిన సమయంలో పోలీసులు కూడా ఆ ప్రాంతంలో ఉండటంతో వారందరినీ బలవంతంగా బయటకు తీసుకొచ్చారు. కార్యాలయం బయటికి వచ్చిన వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి, అతని అనుచరులు ఎంపీడీఓను బూతులు తిట్టుకుంటూ వెళ్లారు. ఎంపీడీఓకి గాయాలవడంతో కార్యాలయంలోనే వైద్యులు ప్రాథమిక చికిత్సలు అందించి అక్కడి నుంచి రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దాడిని స్థానిక టీడీపీ నాయకులు ఖండించారు. ఎంపీడీఓపై దాడికి పాల్పడిన వైసీపీ నాయకుడు సుదర్శన్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని ఎస్పీ కార్యాలయానికి తరలించారు. ఘటనపై ఎంపీడీఓ ఫిర్యాదు మేరకు గాలివీడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంట పది నిమిషాలు ఆ టైంలో ఆఫీస్లో నేను ఒక్కటే ఉన్నాను. నా చాంబర్లో మన అటెండర్ ద్వారా వాళ్ళు ఎంపీపీ కొడుకు వేరే నేను వచ్చి రూమ్ ఎంపీపీ రూమ్ బీగాలు కావాలి వస్తే అందరూ వచ్చేస్తారు అంటే అది తాగి తిని ఏదో చేస్తాడు అని నా ఉద్దేశంతో ఉంటున్నా. మేడం వచ్చినప్పుడు రండి అంటే అంతే, నా మాట నేను లేదు. అందరూ లోపలికి దూరేసి వచ్చి నేను ఒక్కడే ఉండి కూర్చొని మీద పడి తన్ని కొట్టి సుదర్శన్ రెడ్డి తన్నాడు, కొట్టాడు. కుర్చీ ఉంటే నల్ల కుర్చీ ఒకటి తీసుకొని కొట్టాడు. అంటే చేయ పక్కన ఇక్కడ అయింది, ఆ ఇరిగిపోయింది. అది కూడా జేబులో బియ్యం పెరిగిన పెట్టింది. నా దగ్గర ఎందుకు పెట్టుకుంటే అటెండర్ దగ్గర ఉంటుంది బీగాలు. మళ్ళీ అటెండర్ దగ్గర బీగాలు తీసుకొని పోయి ఆ రూమ్ లో దౌర్జన్యం కూర్చొని అరగంట సేపు ఎవడొచ్చి నేను ఎవడు అంటే నేను పోయే ముందు ఏమన్నా ఆయన కొట్టిన కొట్టి పోతూ నిన్ను చంపేస్తాము అని చెప్పి నన్ను అటెండర్ అట్లా మాట్లాడుతూ తిట్టి చెడ్డ మాటలు మాట్లాడాడు. సుదర్శన్ ఎంపీపీ కొడుకు, ఆయనకి ఏ పదవి లేదు. పదవి లేకపోయినా వచ్చి ఆఫీసులో ఛాంబర్లో కూర్చోవడము, తాగడము, తినడము ఇట్లన్నీ చేస్తాను. దాన్ని నేను వద్దని దానికి తెచ్చి కొట్టి నన్ను ఇంతవరకు వద్దనే వాడు లేడు, నాకు అడ్డే లేదు నువ్వు రాను అని నా కులం మీద పెట్టి చంపేస్తాను. రిటైర్డ్ కావాలన్నట్టు ఆయన ఏం చేస్తాడో ఏమో నాకు తెలియదు. పవర్ ఉండేవాడు కాబట్టి చెప్పలేము. నాకు కొంచెం భయం ఎక్కువ నాకు. నాకు అదే మన గవర్నమెంట్ నుంచి ప్రొటెక్షన్ కావాలి. చిన్నవాడు అనే ఉద్దేశంతో నా మీద దాడి చేశాడు. కాబట్టి మా మేనల్లుడు నాకు కార్ డ్రైవర్ కాదు, అతను అడ్డుపడి అతను కొట్టాడు.